తలేమా, ఏం స్టోరీ చెప్తున్నాడు ఇవాళ?
విష్ణు.
విష్ణు అమ్మా. విష్ణు అంటే నోట్లో ఏలు తీసేయమ్మా, ఏలు తీసేయమ్మా. నీట్గా చెప్పు, మాట సరిగ్గా రాదు నోట్లో ఏలు పెడితే. విష్ణు అంటే ఏంటి తల్లి? అమ్మా?
విష్ణు ఒక చెప్పుకొచ్చి ఇంకో చెప్పిస్తున్నావే తాత.
నేనేం చెప్పి ఇట్లా తల్లి, నీకు ఏది ఇష్టమైతే అదే చెప్పు.
విష్ణు అంటే ఈ చక్రం ఉంటుంది కదా, అది.
అవును ఉంటుంది.
అప్పుడు ఒక రోజు విష్ణు పడుకుంటే బ్యాడ్ వాళ్ళు వచ్చి ఫైటింగ్ అవుతే గణేష్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడు, ఈ రాక్షసులు ఎట్లా చంపాలి అని. అప్పుడు చంపేస్తే అందరు కలిసి బయటకు వెళ్తారు. అది స్టోరీ.
అది స్టోరీ అమ్మా. మరి ఇవాళ స్కూల్లో ఏంటి అంత ఏం జరిగింది వాళ్ళ స్కూల్లో?
చెడిపోయడం నోయడం చెడిపోయడం నోయ్ చెడిపోయడం.
అమ్మా ఎవరు చెరిపేస్తున్నారు? ఏం చెరిపేస్తున్నారు? ఎవరు చెరిపేస్తున్నారు?
జుట్టు చనిపోతున్నారు పిల్లలు.
జుట్టు చెరిపేస్తున్నారమ్మా పిల్లలమ్మా. ఏం పిల్లల పేర్లేంటి?
నాకు తెలీదు.
మరి ఏం చేసావు జుట్టు చెరిపేస్తే? స్నో వేసామ్మా. అప్పుడు ఏమైంది మరి అమ్మా?
భయపడ్డాయి.
భయపడ్డారమ్మా. Okay, good. నీకు అందరికంటే ఎక్కువ ఎవరిష్టం అమ్మా?
నువ్వే నువ్వే.
తర్వాత నా తర్వాత?
ఇంకా చెప్పలేను.
నా తర్వాత ఎవరిష్టం?
అమ్మ,
అమ్మ తర్వాత?
నాన్న,
నాన్న తర్వాత?
గుడ్డి నాయన.
గుద్ది నాయనమ్మా. నీకు అందరికంటే ఎక్కువ ఇష్టం అన్నావు కదా, ఎవరు?
తాత.
అవునా? అబద్ధాలు చెప్పొద్దు రష్.
నిజం.
అవును, ఎందుకు తాత ఎందుకు ఇష్టం అవుతున్నాడు
నువ్వు అన్నీ ఎప్పుడన్నా ఏది కావాలంటే అది పెడతావు కదా తాత.
అమ్మా?
నాకు ఏది కావాలంటే అది పెడతావుగా, అందుకని.
అవునా అమ్మా? మరి నాకంటే ఎక్కువ నాయనమ్మ పెడుతుంది కదే.
కాదు, నువ్వే.
అమ్మా అంటే ఎవరు పెడితే వాళ్ళు ఇష్టమా? నీకు ఎక్కువ డిసిప్లిన్
ఇక్కడ ఎందుకు కలర్ కలర్గా ఉంది?
ఏ శోధన కొడుకప్పు.
ఎందుకు?